చిన్ని అయితే ఇంకా మ్యాడీని అయితే పిలిచి మాట్లాడాలని చెప్పి అంటుంది. అసలుకి చిన్ని చిన్ని మీద అంత ప్రేమ పెంచుకున్న నువ్వు ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయావు మ్యాడీ అని చెప్పనంటే, ఇంకా మా అమ్మని చంపిన ఒక దుర్మార్గురాలు కూతురు తను, ఇంకా తన క్యారెక్టర్ కూడా అలాగే ఉంటుంది కదా అని చెప్పనంటే, అంటే ఒక్క నిమిషం కూడా నువ్వు ఆలోచించవా, చిన్నప్పటి నీ ఫ్రెండే కదా, అయినా ఆ రోజు వాళ్ళమ్మ చేసిన దానికి ఇప్పుడు చిన్ని ఏం చేసింది అంటే, ఎంతైనా మా అమ్మ నాకు దూరం అవడానికి కారణం తనే కదా, ఒక తల్లి లేని పిల్లాడుగా నేను ఎంత బాధపడ్డానో ఎంత నరకం అనిపించానో నాకు తెలుసు అని చెప్పని ఇంక తనైతే మాట్లాడుతుంటాడు. నువ్వే కాదు మ్యాడీ, నేను తల్లి లేని ఆడపిల్లని అని చెప్పని తను బాధపడుతుంది. తను తప్పు చేసిందో లేదో ఒకళ్ళు నిరూపణ కానీ అయ్యింది అంటే నువ్వు చిన్ని క్షమించి తనని నువ్వు ప్రేమిస్తానని చెప్తావా అంటే, లేదు నేను ఎప్పటికీ ఇంకా చిన్నిని ప్రేమించను, తన విషయం కూడా నా దగ్గర చెప్పొద్దు మధు, మన ఇద్దరం ఎప్పుడు ఫ్రెండ్స్ లాగే ఉన్నాం, అలాగే ఫ్రెండ్స్గా ఉన్నాం అంతే తప్పక చిన్ని విషయంగా నా దగ్గర తేవద్దు అని చెప్పని ఇంకా మ్యాడీ అయితే చెప్పేసి ఇంక వెళ్ళిపోతాడు. ఇంకా మధు అయితే మాత్రం ఇంకా చాలా బాధపడుతుంది. నీ మైండ్ని పొల్యూట్ చేశారు, కానీ ఆ పొల్యూట్ కానీ పోయింది, తను చిన్ని వాళ్ళ అమ్మ కావేరి ఏ తప్పు చేయలేదని చెప్పి తెలిసిందంటే ఆ రోజు నువ్వే చిన్నిని ఎత్తుక్కుంటూ నా దగ్గరకు వస్తావు అని చెప్పని ఇంకా మధు అయితే చెప్తుంది. ఇంకా మ్యాడీ అలా చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత ముందు హాఫ్ టికెట్ని కలవాలి, తను ఎక్కడున్నాడో తెలుసుకుంటే తప్పక ఈ విషయానికి ఒక కొలిక్కి.